నిన్న తిరుపతిలో జరిగినటువంటి ఘటన విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా సీరియస్ అయ్యారు. ఏఈ, ఏఈఓ అలాగే చైర్మన్ బిఆర్ నాయుడు గారు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి ప్రజలకి క్షమాపణలు చెప్పాలి. అలాగే చనిపోయినటువంటి వారికి ప్రభుత్వం ఎంత ఎక్స్గ్రేసి ఇచ్చినా, ఎంత విధంగా ఆదుకున్నా మీరందరూ కూడా బాధ్యతాయుతంగా వాళ్ళ క్షమాపణలు చెప్పాలి. నా తరపు నుంచి నేను క్షమాపణలు చెబుతున్నాను, ఎందుకంటే కూటమిలో భాగస్వామిగా ఉన్నాను కాబట్టి నన్ను కూడా క్షమించండి అని కోరాను. నేను చెప్పినప్పుడు మీకేంటి నొప్పి? మీరెందుకు చెప్పడం లేదు? మీరెందుకు తగ్గడం లేదు? అంతేకాదు, నేను బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా దేవుడు తీసుకువెళ్ళిపోయాడని ఆ ఆరుగురు కుటుంబ సభ్యులు అంటున్నారంటే నాకు కళ్ళంట నీరు వచ్చింది. అలాగే మిగతా 48 మంది బాధితులు కూడా, క్షతగాత్రులు కూడా నేను పరామర్శించినప్పుడు వాళ్ళు కూడా మమ్మల్ని దేవుడు బయటపడేశాడు స్వామి అని అంటున్నారంటే అలాంటి మంచి వ్యక్తుల్ని, అలాంటి మంచి భక్తులకి మనం క్షమాపణలు చెప్పాలి. ఇంకా అంతేకాకుండా నేను అభిమానులకు చెబుతున్నాను, బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా మీరు పిచ్చి పిచ్చిగా కేకలు వేస్తుంటే మీరు ఏమనుకుంటున్నారో మరి మీ యువతే ఆలోచించుకోవాలి, దీనిపైన మీరే ఆలోచించుకోవాలి అని పవన్ కళ్యాణ్ గారు అయితే అభిమానులు ఉద్దేశించి అన్నారు. నిజంగా ఎక్కడ పడితే అక్కడ ఏ విషయం తెలీదు, ఏంటో తెలియదు, అన్నీ తెలుసు. అక్కడ ఒక శవాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఒక బాధాకరమైనటువంటి విషయానికి లేదా ఒక సంతోషకరమైన విషయానికి, అన్ని విషయాలకి అరుపులే. ఒక సంతోషకరమైనటువంటి విషయానికి వెళ్ళినప్పుడు అరిస్తే ఓకే, బాధాకరమైనటువంటి విషయానికి వెళ్ళినప్పుడు కూడా అరిస్తే ఎలా? ఈరోజు భక్తుల్లో క్రమశిక్షణ లేకే ఒకరి మీద ఒకరు పడి, ఒకరిని ఒకరు తొక్కుకొని, వాళ్ళ చంపుకొని మనం టిక్కెట్లు, మన భక్తులు మనమే చంపుకొని టిక్కెట్లు సంపాదించి మనం వైకుంఠ దర్శనం చేస్తే ఏంటి దేవుడికి ప్రయోజనం, మనకి ప్రయోజనం? సినిమా టిక్కెట్ల దగ్గర అంతే, ఇలాంటి దగ్గర అంతే, ఎక్కడ పెడితే అక్కడంటే ఎలా చెప్పండి? అందుకే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరినీ క్షమాపణ కోరమంటున్నారు. అలాగే అభిమానులకు కూడా చెప్తున్నారు, క్రమశిక్షణ పాటించండి. భక్తులు కూడా క్రమశిక్షణ పాటించాలి. దేవుడు ఎటు వెళ్ళిపోతాడు? టిక్కెట్ దొరకలేదు, పోనీ మన ఇంట్లో పూజా మందిరం లేదా? మనం 10 నిమిషాలు పూజ చేసుకోలేమా? ఇంటిల్లో పాది పూజ చేసుకుంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి మనల్ని దీవించడా? ఆలోచించండి ఒకసారి.